నమస్కారం అండి అందరికీ. ముందుగా sankranthi శుభాకాంక్షలు. ఈరోజు మేము నోముకున్న నోములను చూపిస్తున్నాము. ముందుగా 5 చెంబులు, తర్వాత pokaladabbalu, pochammajalledala nomu. ఈ వీడియోను నేను ఆల్రెడీ చూపించాను మీకు. పసుపు కొమ్ములు, పోకలు, స్పూన్స్. ఈ పసుపు కొమ్ములు లాస్ట్ ఇయర్ మాకు 46 ఇచ్చారు. ఈసారి మేము 47 వేసుకొని నోముకున్నాము. అదేవిధంగా పోకలు కూడా మాకు 45 ఇచ్చారు. ఈసారి మేము 46 ఇచ్చాము. ఈ పోకలైనా పసుపు కొమ్ములైనా ఎవరికైనా ఇస్తాము. వాళ్ళు మళ్ళీ ఒకటి ఎక్కువ వేసుకొని నోముకోవాలి. pasupukumkuma డబ్బాలు ఇవి. కిలోపావు పసుపు, కిలోపావు కుంకుమను మనం 13 డబ్బాల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ ఉన్నవి మనం పెద్ద పెద్ద డబ్బాల్లో ఉంచుకున్నాము. అదేవిధంగా నానబియ్యము, పసుపు, కుంకుమలు, బుక్క గులాల గిన్నెలండి. ఇది మనం పెళ్ళి అప్పుడు ఐదు ఐదు సంవత్సరాలు నోముకునే విధంగా పట్టిస్తారు. మొదటి సంవత్సరము pasupukumkuma, తర్వాతి సంవత్సరం గంధం అక్షింతలు, తర్వాతి సంవత్సరం బుక్కా గులాలు, తర్వాతి సంవత్సరం నాలుగో సంవత్సరం పూలు పండ్లు, లాస్ట్కి ఐదో సంవత్సరము పులగం పాశం నోముకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం సమ్మక్క జాతర ఉంది కదండి, అందుకే sammakkasarakka నోముకున్నాము. ఇది sammakkasarakka రెండు బంగారాలను పెట్టుకొని దాని ముందు రెండు చీరలను పెట్టుకొని దాని మీద మనం సారెకి సంబంధించిన వస్తువులన్నీ పెట్టుకోవాలి. ఇది మరి తల్లి కూతుర్లకు ఇచ్చుకోవాలి. ఈ విధంగా రెండు మాణిక్యాలను పెట్టుకొని మనం దేవతని ఎలా పూజిస్తామో అలా పూజించి నోముకోవాలి. తర్వాత మనం తల్లి కూతుర్లకు ఇచ్చుకోవాలి. నేను మా అమ్మకి, అక్కకి ఇస్తున్నాను. ఈ అన్ని నోములను మనం గౌరమ్మ దగ్గర ఉంచుకొని నోముకోవాలి. అదేవిధంగా మనం sankranthiki కంపల్సరీ చిలకలు కూడా నోముకుంటాం కదండి, చిలకలు కూడా నోముకోవాలి. ఈ విధంగా మనం అన్ని నోములను నోముకోవాలి గౌరమ్మ దగ్గర పెట్టుకొని. అన్ని నోములు మనం నోముకున్న తర్వాత మొదటగా గౌరమ్మకు ఇచ్చుకోవాలి. గౌరమ్మకు కుంకుమ, పసుపు, నానబియ్యం పెట్టుకోవాలి. అదేవిధంగా మనము నోముకున్న నోములను కూడా గౌరమ్మకు ఇచ్చుకోవాలి. తర్వాత ఈ నువ్వుల ప్రసాదం కూడా పెట్టుకోవాలి. కనుమ రోజు వచ్చిన ముత్తైదులకు అందరికీ పంచిపెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్క ముత్తైదుకు మనం నోచుకున్న నోములను ఇచ్చుకొని చివరిగా మనము
ఈ నువ్వుల ప్రసాదం ఇచ్చేటప్పుడు మనం తీపి తిని తీయగా మాట్లాడు, నువ్వులు తిని నూరేళ్ళు బ్రతుకు అనుకుంటూ మనం ముత్తైదులకు ఇచ్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.